పెళ్లి సందడి మొదలైందొచ్చు. మా ఊరంతా సందళ్ళే సందళ్ళే. సంతోషాల మధ్య జరిగే ఈ పెళ్లి వేడుకల్లో చాలా మంది పాలు పంచుకున్నారు. ముఖ్యంగా మా ఆడపడుచులైతే డ్యాన్సులతో.
కాలేజీ రోజులోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పొమ్మంటే కళ్ళు ఎర్ర చేసినావు రో. నేనటంటి తంటాడు దాన్ని కాదు బావా, పిలవగానే నేను రాను బావా. నేనటంటి తంటాడు దాన్ని కాదు బావా, పిలవగానే నేను రాను బావా.
మా ఊరి పెళ్లి సంబరాలు మామూలుగా ఉండవు, అదర గొట్టేస్తారు. కొత్త కోడలుగా మా ఊర్లోకి అడుగు పెడుతున్న ప్రతి ఆడపడుచు తప్పనిసరిగా మా ఊరు రామాలయంలోని ప్రత్యేకమైన పూజ చేసుకుంటారు. అలాగే చాలా సంవత్సరాల క్రితం కోడళ్ళగా వచ్చి ఇప్పుడు అత్తలుగా మారి ఈ కొత్త పెళ్లి కూతురికి మా ఊర్లోకి welcome చెప్పారు. మరి నేను మా ఊరు మగముత్తైదును కాబట్టి నన్ను కూడా పిలిచారు, ముత్తైదును కాబట్టి నన్ను కూడా పిలిచారు. ఎల్లోడు వెళ్ళావు టౌనుకి టౌనుకి, చీరలు పంపించు ఇంటికి ఇంటికి. ఎల్లోడు వెళ్ళావు టౌనుకి టౌనుకి, చీరలు పంపించు ఇంటికి ఇంటికి. నీ బాధ పడలేనే జానకి జానకి, ట్రైన్ కింద మరణమే జానకి జానకి. నీ బాధ పడలేనే జానకి, ట్రైన్ కింద మరణమే జానకి. నేను చంద్రనగరు వెళ్ళాను పిన్ని, నాకు అక్కడే తగిలింది చిన్ని. ఆ తెల్ల చీరలోన చిన్ని నచ్చేసిందే నాకు నచ్చేసిందే. ఆ తెల్ల చీరలోన చిన్ని నచ్చేసిందే నాకు నచ్చేసిందే. ఆ మల్లె పూలు పెట్టుకొని గుండెలో దూరేసిందే చిన్ని దూరేసిందే. ఆ మల్లె పూలు పెట్టుకొని గుండెలో దూరేసిందే.
జిల్లే మే జామియే జిల్లే మే జామియే అజా జా జా జామిలే మే జిమి జిమి జిమియా జిల్లే మే జామియే జిల్లే మే జామి జిల్లే మే జామియే జిల్లే మే జామియే అజా జా జా జామిలే మే జిమి జిమి జిమియా జిల్లే మే జామియే జిల్లే మే జామి.
ఫ్రెండ్స్, దోస్తుల్ని తోలుకొచ్చిన పెళ్లి డ్యాన్సులకి మస్తు మజా అయ్యిండ్రు.
రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదో, రాను రానంటూనే చిన్నదో చిన్నదో రాములోరి గుడికొచ్చే చిన్నదో చిన్నదో, కాదు కాదంటూనే చిన్నదో చిన్నదో పల్లొట్టుకొచ్చింది చిన్నదో చిన్నదో, రాను రానంటూనే చిన్నదో మా ఊరి గుడికొచ్చే చిన్నదో చిన్నదో, కాదు కాదంటూనే చిన్నదో పల్లొట్టుకొచ్చి. కొర్ర మీను సొర్ర చేపల కళ్యాణం, ఆ పీత రొయ్య ఎండు చేప వందాదం. ఓ ఓ హే కళ్యాణమే కళ్యాణం వైభోగమే వైభోగం, కళ్యాణమే కళ్యాణం వైభోగమే వైభోగము. కొర్ర మీను ఆడుతుంది పెళ్ళి కొడుకు ఫ్రెండ్ అని, ఆడపెళ్ళి వాళ్ళు చూసి ఆట నేర్చుకోండని. కొర్ర మీను సొర్ర చేపల కళ్యాణం. ఊరేగింపు కార్యక్రమం అంతా ముగిసింది. మరి అమ్మాయినైతే ఇంటికి తీసుకొచ్చి కొత్త గృహంలో అడుగు పెట్టించేటప్పుడు చిన్న చిన్న ఫార్మాలిటీస్ ఉంటాయి కదండి. మా ఊర్లో ఫార్మాలిటీస్ అంటే చాలా అంటే చాలా పట్టింపు ఉంటుందండి. పాత సాంప్రదాయాలన్నీ కూడా పర్ఫెక్ట్గా పాటించడంలో మా ఊరైతే ఫస్ట్ ఉంటుందండి. మరి అమ్మాయిని ఇంటికి welcome చేస్తూ ముత్తైదువులు అయితే చాలా సంతోషంగా చాలా సరదాగా పెళ్లి పండగ అయితే మా ఊర్లో పెళ్ళి అంటే మామూలుగా జరగదండి, రచ్చ రంబోలాగా జరుగుతుంది. మరి అమ్మాయిని అయితే welcome చేశారు. మరి అయితే ఫస్ట్ పార్ట్ కాబట్టి ఇది ఉందండి, ఎందుకంటే పెద్ద పార్ట్ పెడితే ఎవరు చూడరని కొంత ఇంట్రెస్ట్ తగ్గుతుందని రెండు పార్ట్ల కింద వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి లాస్ట్ వరకు మనం చెప్పడం మర్చిపోయాను, మన కామెడీ ఛానల్ని ఎంటర్టైన్మెంట్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.